హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. ఎండలు బాగా ఎక్కువవుతున్నాయి కదండి. దీంతోపాటు మన బాడీలో కూడా చాలా చేంజెస్ కనిపిస్తుంటాయి. హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయండి ఈ వేడి గాలులకి, ఎండకి. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం పిల్లలకి పిల్లలకి ఏం పెట్టాలో కూడా మనం చూసుకొని పెట్టాలండి. అయితే ఈ ఫుడ్లో హెల్తీ వేలో చేంజెస్ వస్తే బాగుంటుందండి. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇలాంటివి కాకుండా పిల్లలకి మనం రోజు వండే కర్రీస్ కొంచెం చేంజ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా మీరు, సొరకాయ అండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే కర్రీస్ వండాలండి. కూరగాయలే కర్రీస్గా వండాలండి. అవేంటంటే సొరకాయ అండ్ బెండకాయలు, ఇలా లేతగా ఉండేవి తీసుకోవాలండి. బెండకాయలైనా ఏ కూరగాయలైనా లేతవి ఫ్రెష్గా ఉన్నవి వండితే ఇంకా హెల్త్కి మంచిదండి. ఈ బెండకాయలు, సొరకాయలు ఇవి కూడా ఫ్రైలు చేయకండి. పిల్లల ఎగ్జామ్స్ టైము, పెద్దవాళ్ళకు కూడా బయట జాబ్ కల్లా వెళ్ళినప్పుడు హెల్త్ బాగుండాలంటే ఈ సమ్మర్లో మనం ఫ్రైలకి దూరంగా ఉండాలి. కీర దోసకాయ దీన్ని మామూలుగా కూడా తినేయచ్చు కట్ చేసుకొని, మీకు తెలిసిందే కదా. అండ్ తర్బూజా ఫస్ట్ నేను మీకు చూపించాను. అయితే తర్బూజా అని అందులో ఉండే విటమిన్స్ని నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఓల్డ్ వీడియో ఒకటి ఉంది, చూసేయండి ఫ్రెండ్స్. కీరదోసకాయ, బెండకాయ, సొరకాయ, తర్బూజా అండ్ పుచ్చకాయ. పుచ్చకాయని కర్బూజా అని అంటారు. వాటర్ మిలాన్ అండి. వాటర్ మిలాన్ అంటే అందరికీ అర్థమవుతుంది అనుకుంటాను. వాటర్ మిలాను, బీరకాయ, కొత్తిమీర, లేత కరివేపాకు కూడా వాడాలండి. చూడండి, బీరకాయలైనా నేను తీసుకునే సొరకాయ అయినా బెండకాయ అయినా చాలా లేతగా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు కదా, ఇలా లేతగా ఉన్నాయి తీసుకోవాలండి. ఇలాంటి వాటర్ కంటెంట్ ఉన్నవి పెట్టాలండి. కొత్తిమీర, జీలకర్ర మజ్జిగలో వేసిస్తే కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. Thank you friends. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you friends.